అందరికీ మన్నాతండి. అందరూ బాగున్నారా? మరి దేవుని కృపను బట్టి, దేవాతి దేవుడిచ్చిన తరుణాన్ని బట్టి దేవనామం మీ ఎల్లరకు శుభములు కలుగునుగాక. ఈ దినాన్న నా యొక్క అంశము స్తుతి, కష్టకాల స్తుతి. కష్టకాలంలో ఎలా స్తుతి చేయాలి, కష్టకాలంలో ఎట్లు స్తుతి చేస్తే మనం దేవుణ్ణి ఘనపరిచే వారమై ఉంటాం అనే దాని గురించి జ్ఞానం చేసుకుందాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 19 నుంచి వాక్యము ఈ విధముగా మనకు తెలియజేస్తూ ఉంది. గొప్ప సుడిగాలి అరణ్య మార్గమున వచ్చి ఆ ఇంట నాలుగు మూలలను కొట్టగా అది యవ్వనుల మీద పడినందున వారు చనిపోయిరి. దానిని నీకు తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకుని వచ్చి ఉన్నాను నేను. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రములను చింపుకొని తల వెంట్రుకలను గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసిట్ల నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరునై వచ్చి తిని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవాయే ఇచ్చును, యెహోవాయే తీసుకుని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడను ప్రేమగల తండ్రి, ఇదిగోనైనా నీ బిడ్డలైంటి వారికి వాక్యము చెప్పడానికి నేను నిలబడి ఉండగా, నిలబడేది నీవైతే మాట్లాడిన ఆత్మ అన్నావు. నీ ఆత్మ ద్వారా నీకు మాటలను వినగల చెవులను, గ్రహింపగల మనస్సును, చూడగల కన్నును దేవ ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డలందరికీ అనుగ్రహించి ఎట్టి రీతిగా బోధించాలో అటు జ్ఞానం నాకు ఇవ్వండి, ఎట్టి రీతిగా గ్రహించాలో అటు జ్ఞానం వారికి అనుగ్రహించి కష్టకాలంలో కూడా నేనెట్లు స్తుతించాలో మాకు నేర్పించమని తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్ముడుగా సర్వలోక భక్తులతో మా మధ్యకు దిగువచ్చి బోధిస్తూ ఉన్న మా మంచి బోధకుడైన ప్రభు వారి నామమును అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనము జాగ్రత్తగా విందాం. దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తే ఈ దినాన్న కష్టకాలంలో కూడా ఎట్లు స్తుతించాలి, ఎలా స్తుతి చేయాలి. కష్టకాలం వచ్చినప్పుడు ఎవరము కూడా అండి స్తుతి చేయలేము. దైవజనుడు దేవదాసయ్య గారు అన్నారు, ఒక్కడే కుమారుడై ఉండగా ఆ బిడ్డను కూడా దేవుడు తీసుకున్నాడను తలంపు పుడితే ఎట్లు స్తుతి చేయగలరు? స్తుతి చేయుటకు సిద్ధపడి కూర్చున్న విశ్వాసి యొక్క హృదయంలోనికి సాతాను విల్లంట స్తుతి జరగనీయడు. స్తుతి చేయటానికి కూర్చున్నటువంటి మరి ఆమె యొక్క తలంపు ఒకడే కుమారుడై ఉండగా ఆ కుమారుణ్ణి కూడా దేవుడు తీసుకున్నాడు అనేటప్పుడు ఎలా స్తుతి చేయగలం? కానీ ఇక్కడ యోబు గారు 10 మంది బిడ్డలను కోల్పోయినా దేవుడు స్తుతింపబడును గాక అని పలుకుతూ ఉన్నవారై ఉన్నారు. నేటి దినాన బైబిల్ గ్రంథాన్ని బట్టి కష్టకాలంలో కూడా ఎట్లు స్తుతి చేయాలి? మనము సంతోషం వచ్చినప్పుడే స్తుతి చేస్తాం, మనకు ఆనందం కలిగినప్పుడే స్తుతి చేస్తాం, మనకు అన్నీ ఉన్నప్పుడే స్తుతి చేస్తాం. దైవజనులు తండ్రి గారు అన్నారు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇష్టము లేకపోయినా భ్రష్టుడివైపోయినా సాష్టంగా మనుట మేళ నీ దృష్టికి ఇది అని వేళ. కానీ అపార్థము చేసుకునరాదు, దేవునిని అపార్థము చేసుకునరాదు. చూడండి, ఇక్కడ యోబు గారు తన పరిస్థితి ఏంటి, తను చేయవలసిన పని ఏంటి, రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ దేవుడు నాకేం చేశాడు, నేను ఎంత నమ్మకంగా ఉన్నాను, ఎంత నమ్మకంగా నేను దేవుని సన్నిధిలో ఎదుగుతాను, మరి ఇప్పుడు నా స్నేహితులు ఏమంటారు, నా ఇరుగు పొరుగు వారు ఏమంటారు, నా యొక్క పరిస్థితి ఏంటి, అసలే ఎలా ఎందుకు అయిపోయింది అని ఏడవాలి. కానీ ఆయన ఏమని ఇక్కడ ఏడుస్తూ ఉన్నాడు అంటే, ఏమని ఆయన యొక్క మనస్సును దేవుని ఎదుట తగ్గించుకున్నాడు అంటే మనం చూస్తూ ఉన్నాం, ఆయన ఆ వార్త తెలియగానే తన వస్త్రములను చింపుకొని నేల మీద సాష్టంగా పడి, తల్లి గర్భముల నుండి నేను ఎలాగూ వచ్చి తిన్ను, అలాగే ఇప్పుడు కూడా నేను దిగంబరుడై ఉన్నాను, అలాగే నా బిడ్డలు కూడా యెహోవా ఇచ్చును, యెహోవాయే తీసుకుని పోవును, దేవునికే మహిమ కలుగునుగాక అంటూ ఉన్నాడు. ఈ దినాన్న మనం ఎట్లు స్తుతి చేయాలి, ఎలా స్తుతి చేయాలి? దేవుని స్తుతించుట ఎట్లు? మనకు అన్నీ కలిగినప్పుడు స్తుతించేది కాదు. మరి దైవజనుడు దేవదాసయ్య గారు సాన్నిధ్యంలో పెరిగినటువంటి ప్రమీలమ్మ గారు కూడానంట హాస్పిటల్లో ఉన్నప్పుడు రాత్రంతా కూడా నిద్రపోకుండా స్తుతి చేస్తానే ఉండేవారంట. ఎన్ని కోట్ల స్తుతులు ఆవిడ చేసేవారు, ఎన్ని రకాలుగా. అసలు ఆమె పరిస్థితి ఏంటి, ఆమె స్థితి ఏంటి, మంచం మీద పడుకుంటే ఎల్లబుచ్చుకునే సమయం అది. కానీ ఆమె యొక్క మరి శ్రమ దినాలలో కూడా, ఆమె కష్ట దినాలలో కూడా ఆమె ఎన్నో రకాలుగా స్తుతించేవారంట. నేటి దినాన్న, ఈ దినాన్న మనము ఆవిడ లేకపోయినా ఎందుకు ఆమె మాట జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, అంత శ్రమ వచ్చినప్పుడు కూడా వింతగా స్తుతించేవారు, దేవునికి ఇష్టమైన వారు, కష్టకాలములో కూడా స్తుతించేవారు, పరమ భక్తులై ఉన్నవారై ఉన్నారు. నేటి దినాన్న కష్టకాల స్తుతి ఇష్టం కలిగి చేయండి. దేవుడిచ్చినప్పుడు ఒకలాగా, దేవుడు ఇవ్వలేనప్పుడు ఒకలాగా, దేవుడు తీసుకున్నప్పుడు ఒకలాగా, దేవుడు ఏది మనకి కలగజేయలేనప్పుడు ఒకలాగా ఉండవద్దు. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, కష్టకాలములో కూడా దేవుణ్ణి ఇష్టపడి స్తుతించండి. యోబు స్తుతించాడు గనక కష్టము ఆయనకి ఎలా ఉందంటే సంతోషంగానే ఉంది. శ్రమల మార్గమే యమల మార్గమన్నారు తండ్రి గారు. శ్రమల మార్గములో అసలే సంతోషమే ఉండదు, కానీ శ్రమలలో కూడా సంతోషించండి అనే సంగతి ఈ కష్టకాల స్థుతి ద్వారా మనమందరము కూడా నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. చాలామందికి ఏంటి అంటే వారికి ఇష్టమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడే, వారు నచ్చిన స్థితిలో ఉన్నప్పుడే మరి మనము వారిని స్తుతించుట చూస్తూ ఉంటాం. కానీ నీ హృదయపూర్వకంగా నువ్వెక్కడున్నా నీ మనస్సులో ఒక కృతజ్ఞత అనే స్థుతి కలిగి ఉండాలి. కష్టకాలం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా కంగారు పడకూడదు, ఎప్పుడు కూడా అధైర్యపడకూడదు. ఆ సమయంలోనే ఎక్కువ మనము దేవుని స్తుతించడానికి ప్రయత్నించాలి. చూడండి, మరి మా అన్నయ్య గారు ఏసురత్నం గారు, పాస్టర్ ఏసురత్నం గారు చనిపోయినప్పుడు మరి మేమందరము కూడా మరి ఏడవాలి. కానీ దేవుని సన్నిధిలో ఒక గంట ఏడ్చి, ప్రభువా ఇది నీ చిత్తం కాదు, అందుకే మరి ఆ యొక్క మరి మా సహోదరుణ్ణి నీ సన్నిధికి చేర్చుకున్నావు, నీకు మహిమ కలగాలి. ఈ రోజున మరి మా సంఘ బిడ్డలు కానీ మా గ్రామ బిడ్డలు కానీ వారందరూ కూడా మమ్మల్ని చూసి ఒక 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 గొప్ప స్థితిని సంపాదించుకోవాలి అని మరి మేమందరము కూడా సమయములో ఇష్టపడి దేవుని స్తుతించిన వారమై ఉన్నాం. నేటి వరకు దేవుని స్తుతిస్తూనే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు? మీ పరిస్థితి ఎలా ఉంది? మీ పరిస్థితులన్నీ తెలియడానికి అనుభవించి స్తుతి నేర్పించేదే కష్టకాల స్తుతి అయి ఉన్నది. ఈ రోజున యోబు గారు మరి సుఖమున్నంతసేపు స్తుతిస్తే యోబు గారి చరిత్రలో యోబంతా నీతిపరుడు, యథార్థవంతుడు. మనం ఎక్కడా చూడలేము. ఇక్కడ మనం చూడాలి అంటే ఆయన కష్టకాలంలో కూడా స్తుతి చేయడం చాలా గొప్ప సంగతి అయి ఉన్నది. నేటి విశ్వాసులైన వారులారా, మీరే స్థితిలో ఉన్నా కూడా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా స్తుతి చేయండి. మీ ఆత్మీయులను కోల్పోయి ఉన్నారేమో, మీ సహోదరులను కోల్పోయి ఉన్నారేమో, మీ పరిస్థితులు మీకు అనుకూలంగా లేవేమో, అలాగని దేవుని విడిచిపెట్టొద్దు సుమి. అలాగని దేవుణ్ణి మీరు తృణీకరించవద్దు, దేవుణ్ణి విసర్జించవద్దు. మీరు ఆ పరిస్థితిలో ఉన్నది దేవునికి తెలుసు గనుక మీ మనసు ఏంటో దేవునికి తెలుసు కనుక ఆ సమయంలో కూడా, అలాంటి పరిస్థితిలో కూడా మీరు ఒకరిని ఒకరు ఆదరించుకోండి. అప్పుడే ఆ కష్టకాలంలో ఎట్లు స్తుతి చేయాలో మీకు మీ స్థితే నేర్పిస్తుంది. అందుకే దైవజనులు అన్నారు ఏమని? స్తుతి చేయుట అండి నీతివంతులకు శ్రేయస్కరమంట. ఈ రోజున స్తుతి మన స్థితి మారుస్తుంది. కష్టకాలంలో కూడా స్తుతి చేసినప్పుడు మన స్థితి ఎలా ఉంటుందంటే చాలా ధన్యకరంగా ఉంటుంది, చాలా అద్భుతకరంగా ఉంటుంది. మన పరిస్థితులన్నీ కూడా ఎలాగూ ఎలాగూ మారాలో అలాగూ మారుతున్నాయి. కాబట్టి మనం ఈ దినాలలో కూడా స్తుతి చేయుట నేర్చుకుందాం. కష్టకాలంలో కూడా స్తుతి చేసే విశ్వాసాన్ని సంపాదించుకుందాం. విశ్వాసులైన మీరు ఏ స్థితి కలిగుంటే స్తుతి చేస్తారో మీరే నిర్ణయించుకోండి. ఈ వాక్యము ద్వారా మీ అందరూ బలపడారని మరి మేమందరము కూడా ఆనందిస్తూ దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థించే వారమై ఉన్నాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడను ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, కష్టకాలములో ఎట్లు స్తుతి చేయగలుగుతున్నాం, ఎలా స్తుతించగలుగుతూ ఉన్నాం? మా పరిస్థితులు ఎట్టి రీతిగా ఉన్నా కూడా నిన్ను మాత్రం విడిచిపెట్టకుండా స్తుతించే గొప్ప భాగ్యము మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకే వందనాలు తండ్రి. నేడు నీ బిడ్డలందరినీ కూడా మీరు బలపరుచుకోండి దేవా. ఒకరిని ఒకరు ధైర్యపరుచుకుంటూ విశ్వాసములో మాదిరిగా దాన్ని కొనసాగిస్తున్నటువంటి క్రీస్తు వైపు తేరి చూడగల ధన్యత మాకు అనుగ్రహించండి. ఈ భూలోకములో పరిస్థితులన్నీ నాయన అప్పటికప్పుడు మారిపోయే స్థితులు, కానీ పరిస్థితులు మారినా మా ప్రవక్తన మారకుండా చూసుకోవడానికి మా కష్టములో కూడా నిన్ను తెచ్చుకుని నీ ఎదుటే మేము ఆ కష్టాన్ని పడినప్పుడు ఆ కష్టాన్ని చూసి నువ్వే మమ్ములను బలపరిచేవాడవై ఉన్నావు గనుక నాయన ఇదిగో మా జీవితాలను దిద్ది నీ సన్నిధిలో నడిపించి నాయన వాక్యమైన నీ బిడ్డలందరి హృదయములో వారి స్థితిగతుల్లో నిన్ను పెట్టుకుని నడుచుకునే గొప్ప భాగ్యం అనుగ్రహించమని మా కొరకు మంచి బోధకుడుగా మా మధ్యకు వచ్చి బోధించిన ప్రభు నామమున మనందరికీ శుభములు కలుగునుగాక. ఆమేన్. శ్రద్ధగా విన్న మీ అందరికీ మరణాత.